ఇంకా యాంటీబయోటిక్స్ కూడా పనిచేయవు. అయితే మేము ఈ వైరస్ రాకుండా సురక్షితంగా ఉండాలంటే ఏం చేయాలి అని అంటే, ఏమీ లేదు, మీ చేతుల్ని ఫ్రీక్వెంట్గా సోప్ అండ్ వాటర్తో వాష్ చేసుకోండి. జలుబు ఉన్న వారితో కాస్త దూరంగా ఉండండి. మీ ముఖాన్ని, కళ్ళని, ముక్కుని, నోటిని ఎక్కువగా ముట్టకండి. వాటర్ ఎక్కువగా తాగండి. ఒకవేళ మీరు ఇన్ఫెక్ట్ అయ్యారని అనిపిస్తే బయటికి వెళ్ళేటప్పుడు మాస్క్ ధరించండి. మీకు దగ్గరలో ఉన్న డాక్టర్స్ని కన్సర్న్ అవ్వండి. మెడిసిన్ తీసుకోండి, పారాసిటమాల్ తీసుకోండి, పర్వాలేదు. అయితే ఈ వైరస్ గురించి కొందరు డాక్టర్స్ ఏమంటున్నారంటే, ఈ వైరస్ అన్నది ఇప్పటిది కాదు, చాలా పురాతనమైనది. వింటర్ వచ్చింది కాబట్టి అందరికీ చెస్ట్ పెయిన్స్ వస్తాయి, జలుబులు వస్తాయి, 4 రోజులు అదే ఉంటుంది, దానంతట దానే వెళ్ళిపోతుంది, ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు, కానీ భౌతిక దూరాన్ని పాటిస్తే సరిపోతుందని అంటున్నారు.
ये भी हम लोग देख रहे हैं कि भाई ये पुराने बंदा ही है ये। हाँ, ये कोई नया खतरनाक अजीब सा वायरस ये नहीं है। अगर वही है तो ये विंटर में हर जगह में ज्यादा होती है चेस्ट इन्फेक्शन, अभी भी होगा, चाइना में भी होगा।